యాడబా ఈ పల్లెటూరులో ఇండ్లు తెలుసుకోవడమే చాలా ఇది. యో ఎవరయ్యా ఇంట్లో?
ఓ ఏమయ్యా ఇక్కడ మనిషి కనపడలేదా నీకు? ఆడ పోయి కొడుతున్నావు. ఏం కావాలా? ఎవరు కావాలైనా పిలిచినా?
పింఛనొద్దా?
నాకేం తెలుసాయా? రాయా కూర్చోయా. రా సార్.
ఉత్తుత్తి గంగన్న, ఉత్తుత్తి గంగన్న ఎవరు?
నమస్తే. నేనయ్యా.
నువ్వేనా ఉత్తుత్తి గంగన్న?
నేనే నేనే.
ఎంతమంది పిల్లలు ఉంటారు పెద్ద?
ఓ ఏమ్మా, అందరు పెద్దోళ్ళు అయిపోయినారు, ముసలి అయిపోయినా అయిపోయింది నా పని కూడా. అంటే ఏమైనా పింఛన్కి వస్తారా అంటే?
పింఛన్కి వచ్చినాం మేము, తీసుకుని కాదు నీకు నీకు వచ్చినాం.
అదే అదే అదేలే. ఏం సార్ ఇస్తే ఇస్తారా ఇప్పుడు పెన్షన్?
పింఛను ఈయనకనే కదా వచ్చిండేది పెద్ద మంచి.
యాడిస్తారబ్బా మీరు?
నీ ఆధార్ కార్డు ఆధార్ కార్డు
మా మొన్న వాడు వచ్చి పోయిన నెలలో ఆధార్ కార్డు జిరాక్స్ అయినా తెస్తే ఇస్తే వాడు వత్తలే పోతలే ఇంతవరకు.
ఆధార్ కార్డు దీనిది,
ఎట్లా ఉంటారు మీరంతా? చెప్తారు, చేయరు, పెట్టరు.
ఆధార్ది ఆధార్ది
ఇదయ్యా
ఆధార్ నంబర్ చెప్పు సార్ నీది.
చూడయ్యా, నాకు చదవ సందేనా, నీకే తెలవాలి అది, మాకేం తెలుసు మోటార్లకి.
పట్టుకో ఆధార్ పట్టుకో. ఎంతమంది కొడుకులు నీకు?
ఓ ఐదు మంది.
ఐదు మంది కొడుకులు.
అవు
ఐదు మంది కొడుకులు నుండి పింఛన్ తీసుకున్న పెద్ద అదృష్టవంతులు అయ్యాను, చాలా పెద్ద అదృష్టవంతులు.
మళ్ళీ ఏం నాకు వయసు ఏమి నైనా, మాకే చెంటు భూమి లేదు.
అందరు భూమి ఉన్నోళ్ళే ఉండరా ఈ ప్రపంచంలో?
చెప్పాలి కదా నైనా మీకు,
మాకు మరి ఏది ఏం లేదు.
మీకు ఉద్యోగస్తులు నైనా, మీకేమి
అదృష్టవంతులు నెలకు నాలుగు వేలు పింఛన్ కొట్టేస్తావు.
మీకేం ఉద్యోగస్తులు, మీకేం తక్కువ గవర్నమెంట్.
అంటే నీ ఆధార్ గీధార్ అంతా కరెక్టే ఉంది కానీ కంబేయాల మరి.
చెప్పయ్యా.
ఒకసారి నువ్వు కంబేస్తే ఆ పని అయిపోతుంది.
ఏ తమ్ము అంటే ఏళ్ళు సరిగ్గా లేవు కదయ్యా,
పెట్టు, ఏ పెట్టు చూద్దాం. బాయ్ బా. ఏ ఏలు మార్చు, ఏలు మార్చు, ఏలు మార్చు, చేయి మార్చు, ఆ చేయి మార్చు. ఆహా ఒకసారి చూపి.
అయిపోయిందయ్యా, ఏం లేవు దీంట్లో.
ఓ చాలా ఇబ్బంది ఉంది కదా బా, ఎట్లా మళ్ళా నీకు తంబు పడకపోతే?
అవు అవు అదేనయ్యా, కళ్ళు తీస్తారు కదయ్యా,
ఏ నీ కళ్ళు తీసుకొని నేనేం చేస్తానా బా, నువ్వెక్కడ మంచివి?
ఏమో కళ్ళు కూడా తీస్తాగా ఇంటుంటాము.
నీ కళ్ళు తీసుకొని నేనేం చేస్తా తంబు?
అలా ఎట్ట సార్ కళ్ళు కూడా తీస్తుంటారు కదా.
ఏ నీ కళ్ళు తీసుకొని నేనేం చేస్తా బా?
నువ్వు కాదు సార్, ఎంత తీసుకుంటే చేస్తారు కదా, అట్లా చేస్తుంటారు అని అంటున్నాడు సార్.
ఓ కండ్ల ఫోటో తీసుకోమంటావా? సరే నేరుగా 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 నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి అంటే నాకెళ్ళి చూడు, నా ఎందుకు చూడొద్దు నువ్వు. అది సిస్టమ్కి వెళ్ళి చూడు, సరేనా? సరిగా లేదు చూడు, నేరుగా కళ్ళు తెరుసు, గట్టిగా తెరుసు. అట్లా గట్టిగా తెరుసు. ఇంకా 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 రాలేదు పెద్ద మంచి, రాలే రాలే పడలే.
ఎట్టబ్బా మళ్ళా ఇంతకుముందు పెట్టింది సరిగ్గా ఇది సతాయిస్తుంది.
చూద్దాం ఒకసారి మళ్ళీ ట్రై చేసి చూస్తా.
చూడు నాయనా, చూడు నాయనా, చూడు నాయనా.
నీ అదృష్టం మరి, నీ అదృష్టం పెద్ద మంచి.
అరే కానిలే,
పుట్టుత్తి గంగన్నో కళ్ళు ఇంకా పెద్దగా తెరుసు, ఇంకా పెద్దగా తెరసాలా, ఇంకా పెద్దగా తెరసాలా, ఇంకా పెద్దగా తెరసాలా.
ఇంకేడ తెలుస్తాయా, ఇంకేడ తెలుస్తాయా?
ఒక్కసారి మూసుకో, తెరిచి ఇప్పుడు కొంచెంసేపు కొంచెంసేపు అంటే తెరిచి గట్టిగా చూడు. ఆ ఒక రకంగా పడిందిలే, పడింది.
అబ్బా చాలు దేవుడా.
ఓకే ఓకే.
ఏమి ఎప్పుడు చూసి ఇదే సమస్య.
అంటే పోయినసారి పింఛను ఇవ్వలేదా నీకు?
యాడ ఇచ్చినాడయ్యా?
మరి ఒక్క నెలది చూపించినారే, రెండు నెలది నీకు చూపించాలి కదా.
ఇచ్చినారు, తక్కువ ఇచ్చినారు, వెయ్యి రూపాయలు తక్కువ ఇచ్చినారయ్యా.
వెయ్యి రూపాయలు తక్కువ ఇచ్చినారా పెద్ద మంచి?
తక్కువ ఇచ్చినారు.
నేను మా విషయం చెప్తున్నా నీకు.
చెప్పునైనా?
పోయినసారి వెయ్యి రూపాయలు తక్కువ ఇచ్చినారు కదా,
అవు
వాళ్ళు కూడా మనోళ్ళే, మనోళ్ళే.
అవునా?
నీకు ఎవరు లేరంటున్నావు కదా, ఐదు మంది కొడుకులు అంటివి కదా, ఐదు మంది కొడుకులు అయిందా అన్నం పెట్టరా నీకు?
ఎవరు లేరు నాయనా, అందరూ ఎవరు బతుకు అందే, ఎవరు తిప్పలు వందే నేను.
ఇది ఏం లేదు చూడు పెద్ద మంచి, నీకు వచ్చే నెల నుంచి పింఛను పెరగాలన్నా, నీ పింఛను తీసేయకుండా ఉండాలన్నా, మరి మాకేదో అంతో ఇంతో కొంచెం సహకరించాలను, సహకరిస్తే కానీ
సరే ఇంకా మీరు మీ మాట కాదంటనా?
అదే చూడు మరి నువ్వు ఏదన్నా మాకు కొంచెం సహకరిస్తే
సర్లే, ఏదో ఇది ఇది ఇట్లాంటివి మామూలు జరుగుతుంటేలే నైనా. ఏ మాకు మేలు చేసినప్పుడు మేము మీకు కూడా మేము తక్కువ చేస్తాము నైనా.
సరేలే. ఒక వెయ్యి రూపాయలు మాకు ఇయ్యి,
ఇస్తలేనైనా ఇస్తలే, ఏదో ఇస్తలేనైనా ఇస్తా, సరేనైనా ఖచ్చితంగా నాకు కూడా తెచ్చియండి నెల నెలకి.
అదే ఒక వెయ్యి రూపాయలు సరేనా?
ఏమి మీకు ఇచ్చేది ఇస్తా.
నువ్వు తంబేసినావు కదా ఇప్పుడు,
వేసినా కదా నేను, నువ్వే ఇప్పించుకుంటే కండ్లు తీస్తే తంబు కాకుండా అంటే ఏ తిప్పలు పడుతున్నారు వచ్చిన వాళ్ళంతా నీళ్ళకి సారు.
ఇదో పడో నాలుగు వేలు ఉన్నాయి చూడు, నాలుగు వేలు
నాలుగు వేలు
నాలుగు వేలు ఉన్నాయి చూడు,
సరే అయ్యా.
నాలుగు వేలు ఉన్నాయి కదా.
ఉండయి ఉండయి ఉండయి.
మరి నేను బయలుదేరుతాను, ఎందుకంటే ఇంకా దండిగుంది కదా ఊరు, అందరికీ అలా.
చెప్పయ్యా. గేరంతా తిరగాలి. అవులే
మరి నాదేమన్నా
పట్టయ్యా, పాతి తీసుకోపో పాపం, నువ్వు మళ్ళీ ఆడొస్తావు ఇంత దూరం.
అదే.
పట్టయ్యా.
సరే పెద్ద మంచి, జాగ్రత్త చూసుకో, ఏం చేస్తావు, అటువంటి కొడుకులు ఉండరు మరి.
అయ్యా మంచిదయ్యా, మంచి సరే సరే అయ్యా, సరే సరే అయ్యా, సరే.
జాగ్రత్త, మంచి బయలుదేరినా మరి.
పోయిరా నేనా, పోయిరా తండ్రి, పోయిరా తండ్రి, పోయిరా నేను సారు.
ఓకే ఓకే మంచిది. ఓకే.
వాడు పోయిన తూరి వాడు అట్లా నువ్వు వెయ్యి రూపాయలు తక్కువ ఇచ్చా, వీడు మళ్ళీ వెయ్యి రూపాయలు నాకేమన్నా అంటే ఈ వచ్చే నాలుగు వేలు ఏమిస్తాబా? సరే కానిలే. అది
ఏమైతే మనిషి
ఏమైనా నమస్కారం నైనా.
నమస్కారం. ఏం గుర్తుపడితే లేవు నన్ను?
నన్ను ఎందుకు గుర్తుపట్టలేదు నైనా?
యారు గుర్తుపడతావు లేపో మాటల వాళ్ళని.
ఓ కొన్ని ఏంటంటే మీరు
ఏంది అప్డేట్ చేయాలా నీ ఆధార్ కార్డు? నిన్ను నిన్ను కూడా అప్డేట్ చేయాల పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
అవలేదు. ఏం మాకు తెలియనైనా మళ్ళా ఏం చేస్తారో మీకే.
కొంచెం రెండు రెండు ఫోటోలు తీసుకోవాలా, కానీ ఖర్చు అవుతుంది చూడు.
రెండు దీనికి ఖర్చు అవుతుందా నైనా?
ఇప్పుడు పెంచినాడు కదా పింఛని, రెండు వేలు ఎక్స్ట్రా వస్తుంది కదా, ఇంకేమి.
అవ పెంచినారులే.
మళ్ళీ ఫోటో తీసుకుంటే తొందరగా, టైం లేదు, ఇంకా చాలా ఉన్నాయి పోయేటివి.
వస్తుంది నైనా, తీసుకోనైనా.
కాలు ఎత్తు ఒకసారి, ఆ కాలు ఎత్తు ఒకసారి, రెండు సేలు ఎత్తు.
నోరు తెరుసు, మూసుకో. ఇవి ఇప్పుడు ఎందుకు తీసినారంటే ఇప్పుడు మేము పొద్దుమూకులు రాలేము, కాళ్ళు చేతులు బాగున్నాయా లేదా అని అప్డేట్ వచ్చింది ఇప్పుడు.
బాగా వచ్చింది నేనా? అట్టనా?
ఆ దానికోసమే వచ్చినాము.
పర్వాలే, మేలే.
ఇంకా ఎందుకంటే ఇప్పుడు కాలు బాగాలేకపోతే రారు కదా, మేమే రావాలా.
రారు. అవులే, అవు అవు, అన్నీ బాగున్నాయి కదా.
ఇప్పుడు నీ కాళ్ళు బాగున్నాయి, చేతులు బాగున్నాయి, కండ్లు బాగున్నాయి, ఇప్పుడు నువ్వు నువ్వే రావాలా మా దగ్గరికి.
అబ్బా ఆడతామైనా
ఆ ఊరికేనన్నా ఇంక ఇంటికాడే కూర్చోపెడితే ఇంక ఇంటికాడే బాగా గుద్దా తినుకుంటా మేము నెల నెల ఇస్తుంటే తీసుకుంటుంటావా?
మళ్ళీ మా కథలు ఏడనైనా
ఇప్పుడు కుంటల్లో గుడ్డోళ్ళు అయితే ఈడ్చుకుంటూ దొప్పుకుంటూ వస్తారు, వాళ్ళకైతే మేము ఇంటికాడికి పోవాలా. నీకు అన్ని బాగున్నాయి, నువ్వు కట్టె పెట్టుకున్నా రావాలా.
చూపు కంటి చూపు తక్కువైంది నేను రాలేము. మోకాళ్ళ నొప్పులు
కాన్నా కంటి చూపు బాగా బాగాలేదంటే నాలుగు ఆరు వేలు బాగుంటాయా?
ఏమో నైనా మా అంటారు.
అవన్నీ కాదులే కానీ రెండు వేలు
రెండు వేలనైనా చూసి తీసుకునైనా.
నీ ఇష్టం చూడు. ఇంకా నీకు ఇంకొకటి ఆప్షన్ ఇస్తాను. ఇప్పుడు ఈ ఫోటోలు తీసినాను కదా, యాదో కుంటూ కాళ్ళు లేవు, రెండు కాళ్ళు పోయినాయని చెప్పి రాస్తే పదివేలు వస్తుంది.
అవు రాస్తారా? పుణ్యం కట్టుకో తండ్రి,
తీసేలా కాళ్ళు రెండు,
లేనట్టు రాస్తా అంటున్నావు కదా నేను.
అదే మళ్ళీ దాంట్లో ఇంకా ఇదైపోతుంది.
నాకు పదివేలు వచ్చాడు చూడు నాయనా.
అట్లా కాదు పెద్దయా, దాంట్లో రాసేస్తాను నేను, రెండు కాళ్ళు లేవు అని కాళ్ళు ఎత్తినాడు, రెండు కాళ్ళు లేవు అని కాళ్ళు ఎత్తినాడు.
అవు ఆహాహాహా ఆహాహాహా
చేతులు కావాలా కాళ్ళు కావాలా చూడు. ఏ వద్దు కాళ్ళు తీసేస్తాము, చేతులు తంబేసేది కావాలా.
అట్టనా?
ఉన్నాను ఇవి.
మళ్ళీ కాళ్ళు వేస్తే ఎట్టున్నారు సార్ నన్ను
ఆ దానికోసమే మేము వస్తాం ఇంకా నెల నెల.
ఇంటికాడికి?
ఆ కాళ్ళు లేవు కదా నీకు.
అవు అవు అట్టనే అట్లా తీసినావా?
ఆ అట్లా మళ్ళీ తొందరగా పోతా.
కొంచెం తగ్గించుకుని
ఇప్పుడు ఆడ తలకాయ తీయాలా ఒకటి, ఒక దగ్గర కండ్లు తీయాలా, ఒక దగ్గర చేయి తీయాలా, చాలా ఉంది నా పని. అప్డేట్ అయిపోయింది అంతా ప్రపంచము.
కానీ కానీ కాళ్ళే తండ్రి, కాళ్ళే కాళ్ళే సార్.
ఇంకా నువ్వు అప్డేట్ కాకపోతే చెల్లి ఏమి కావు, ఏంది ఐదు వందలు ఇచ్చివి? రెండు కాళ్ళు తీస్తున్నా నేను, రెండు కాళ్ళకి పదివేలు.
పెద్ద మనిషి పెద్ద మనిషి పెద్ద మనిషి చేసుకోనైనా ఏదో మాకు ఏదో బి బిరువులం మేము, మా పెద్దోళ్ళకి అయిపోయింది.
సరే సరేలే కానీ కాదు, ఏం చేసినావు వంట?
ఏం చేసినా గంజి రాగంజి చేసుకోండి.
నేను మనిషి గల పదివేలు పింఛను వస్తాయి నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు అంతా నాటుకోడి పోయి
ఈసారి వచ్చినట్టు కోస్తాలే.
కోసి మందు గిందు తీసుకుని తాగు, ఎంజాయ్ చెయ్యి మళ్ళీ.
తాగుతావా? తాగుతావా? అలవాటు ఉందా?
నువ్వు అనే అమ్మా ఏం దిగు తాగను?
అట్లా కాదయ్యా, మీరు పెద్దోళ్ళు కదా, మా ఇంట్లో కూర్చొని కాదయ్యా, మా ఇంట్లో కూర్చొని మీరు ఏం తాగుతారయ్యా?
ఏ పెద్దోళ్ళు అయితే మేము మత్తెక్కదా మంది ఆ మంది కాదు అది. లే తాగుతాంలే,
మా తిండి తింటారయ్యా మీరు?
నాటుకోడి దానికోసమే వస్తున్నా.
మీరు ఆఫీసర్, మీరు ఆఫీసర్లయ్యా.
బా ఈ ముసలితో పెద్ద పంచాయతీ అబ్బా, నేను పోయేస్తాను ఇంకా. నేను వచ్చే నెల నాటుకోడి పోయి ఆ పింఛను వస్తుంది పదివేల నెలకి.
సరేనైనా పోయాడు సరేనైనా, నీ అంతకాడికి నాకు అదృష్టంగా ఏం కావాలైనా
రెండు కాళ్ళు లేవు, ఎవరన్నా వస్తాయి గినా ఆఫీసర్లు, రెండు కాళ్ళు ఎత్తి చూపి అంతే.
రాస్తావు దానిలో. సరేనైనా మంచిగానైనా మంచిగా.
పోయేస్తా. ఇప్పుడు మీరు పోండి సార్.
పెద్ద మనిషి
ఏమైనా నమస్కారం నైనా.
నమస్కారం, బాగున్నావు కదా?
కూర్చోనైనా, కూర్చో తండ్రి. ఏ బాగు, ఇదే బాగే మా బాగు, యాడికి బాగు.
ఏమంత నువ్వు గప్పు లేపినావే?
దేవుడు దేవుడు తొందరగా తీసుకుపోతే బాగుంటది.
ఏ ఆ మాట అనొద్దు, ఇంకా కొన్నేళ్ళు బాగుండు, ఒక వెయ్యేళ్ళు ఉండు నువ్వు.
ఏమైనా చెప్పు, చెప్పునైనా
కాకపోతే నీ డాక్యుమెంట్ అంతా చాలా ఇంత ఖరాబ్గా చేసుకుండవే, ఏమిటో చేసినావు?
ఏం చేసుకోండి నాయనా, మీ దగ్గరనే ఉంది కాగితం అన్ని.
అయ్యో కాళ్ళు బాగానే కాళ్ళబన్నాయి, కాళ్ళు బాగా లేవు లేవని రాపిచ్చినావు నువ్వు.
అవునైనా అవునైనా మళ్ళా పదివేలు వస్తామని ఎందుకు?
ఎవడు రాసింది?
కొంచెం వచ్చినాడు వాడు, మీ డబ్బులు ఇచ్చేటోడు వచ్చి ఇట్లా కాళ్ళది ఇట్లా ఎత్తు, ఇట్లా ఎత్తు, చేతులు ఎత్తు, గట్టిగా చూడు, కళ్ళు మూసుకో అంటే నేను చేసినాను.
లంచం ఎంత ఇచ్చినావు?
వెయ్యి రూపాయలు ఇచ్చిన నేనా, వెయ్యి రూపాయలు ఇచ్చిన
వెయ్యి రూపాయలు వానికి లంచం కూడా ఇచ్చినావు. నీ కాళ్ళకు బదులు నీ కాళ్ళు తీసేసింది ఏది కాదు పెద్ద మనిషి.
ఇచ్చినా నేనా. వాడెవడో వచ్చి చెప్పా ఏమి
ఓ పెద్ద మనిషి, నువ్వు చేసిన పనికి ఏమి వాడు చేసిన పనికి నీ పింఛనే కట్ అయిపోయింది కన్యగా మొత్తం.
ఏం చెప్పా మొత్తం ఎట్టయ్యా ఇదేం కట్టయ్యా పింఛనే కాలు వాడు ఇట్టేస్తామనే ఇట్టేస్తామనే ఈ చేస్తామనే ఈ చేస్తామనే గట్టి చూడనే గట్టిగా మూసుకోనే ఇంత మోసం చేసినాడు వాడు దొంగ ముండా కొడుకు. పింఛనే పోయిందంట. యా దేవుని కొట్టుకుందో ఎవరికి చెప్పుకుందో నేనా. సరే అయ్యోల దగ్గర పోయి మళ్ళీ మొరపెట్టుకోవాలా తప్పదు. ఒత్తిడి చేసినాడు వాడు, వచ్చేవాడు వాడు నన్ను ఇట్లా మోసం చేసిపోయా.